అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి మాసం రెండవ తేదీ శుక్రవారం రోజున సింహ రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన, ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన మీ యొక్క జీవితంలో బలమైనటువంటి ఆనందం, సమతుల్యం, స్థిరత్వం, నిర్ణయాలను తీసుకునే భావోద్వేగ భావోద్వేగ స్థిరత్వం కూడా సరైనటువంటి పద్ధతిలో ఏర్పడుతుంది. మీ యొక్క భావాలు సానుకూలంగా ఉంటాయి. భావోద్వేగాలను సమతుల్యతను మీద బలపరుస్తుంది. ప్రేమలో లేదా రిలేషన్లో ఉన్నటువంటి వారికి నిజాయితీ, ఓపిక, ముఖ్యంగా పనిచేసే పనితత్వం ఏర్పడుతుంది. ఇది బంధాలను మరింత లోతుగా మార్చి బలపరుస్తుంది. అదేవిధంగా కార్యాల్లో శ్రద్ధ, సుత్తమైనటువంటి ప్రణాళికలతో ముందుకు సాగితే పురోగతి కూడా ఏర్పడుతుంది. పనుల్లో విషయాలను సమగ్రంగా చూసే శక్తి పెరుగుతుంది. త్వరగా పని పూర్తి చేయడం అంటే కాక బుద్ధి బలంతో ముందుకు సాగుతారు. పెద్ద రిస్క్లు, పెద్ద పెట్టుబడులు చేయటానికి రోజు సరైనదనే చెప్పవచ్చు. స్థిరమైనటువంటి నిర్ణయాలతో ముందుకు వెళ్తారు. శాంతిగా ఆలోచించి సమతుల్యతను లోటు లేకుండా పూర్తి చేస్తారు. భావోద్వేగ స్థిరత్వం మీ యొక్క రోజును బలపరుస్తుంది. అదేవిధంగా అనుకూలంగా ముందుకు సాగే అవకాశాన్ని ఏర్పరుస్తుంది. రోజులుగా మనసులో ఉన్నటువంటి సందేహాలకు సమాధానాలు కూడా లభిస్తాయి. ఈ యొక్క కొత్త సంవత్సరం కావడంతో జీవితాన్ని కొత్త దారిలో నడిపించాలనే ఆలోచనలు కూడా బలపడతాయి. ఉద్యోగస్తులకు పనిభారం ఎక్కువగా ఉన్న ఫలితం మాత్రం సంతృప్తిని ఏర్పరుస్తుంది. అధికారుల నుంచి ప్రశంసలు లేదా గుర్తింపు కూడా లభిస్తుంది. కొత్త బాధ్యతలు అప్పగించే అవకాశం కూడా ఏర్పడుతుంది. వ్యాపారస్తులకు లాభాల కన్నా స్థిరత్వంపై ఏర్పడుతుంది. ఆదాయం స్థిరత్వంగా ఉంటుంది. అవసరం లేనటువంటి ఖర్చులు తగ్గిస్తే భవిష్యత్తులో లాభం కూడా ఏర్పడుతుంది. అప్పులు ఇచ్చే విషయంలో ఆలోచించి నిర్ణయాలను తీసుకోవాలి. పెట్టుబడులు చేయాలనుకునే వారికి రేపు పూర్తిగా అనుకూల కాలమనే చెప్పవచ్చు. కుటుంబంలో శాంతియుత వాతావరణం ఏర్పడుతుంది. తల్లిదండ్రుల సలహాలు మీకు ఉపయోగపడును. దాంపత్య జీవితంలో చిన్న అభిప్రాయ భేదాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు. ప్రేమికులకు భావోద్వేగం బాగా ఉంటుంది. మనసులో మాట చెప్పడానికి అనుకూల సమయమనే చెప్పవచ్చు. అదేవిధంగా విద్యార్థులకు ఏకాగ్రత మెరుగవుతుంది. పరీక్షల్లో మంచి ఫలితాలను సాధిస్తారు. ఆరోగ్యం సాధారణంగా బాగుంటుంది. జీర్ణకోశ సమస్యలు తొలగున. నీరు ఎక్కువగా తాగటం, తేలికపాటి ఆహారం తీసుకోవటం చాలా మంచిది. అదేవిధంగా ఉదయం లేచి దుర్గాదేవి లేదా విష్ణు స్తోత్రం పఠించడం వలన శుభ ఫలితాలు కలుగున. అదేవిధంగా గోవుకు లేదా పేదలకు ఆహార ధ్యానం చేయటం మరింత శుభ ఫలితాన్ని అందిస్తుంది. అదేవిధంగా నూతన పద్ధతులను కూడా అవలంబిస్తారు. నూతన పద్ధతుల ద్వారా సమాజంలో మేలు చేకూరినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడడం. ఈ యొక్క రాశి వారికి వ్యాపారాన్ని విస్తరించే ఆలోచనలు కూడా ముందుకు తీసుకువెళ్తాయి. వ్యాపారంలో ఆర్థికంగా ఎదుగుతారు, నిలదొక్కుని ముందుకు సాగుతారు. వ్యతిరేక ఫలితాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు. ధర్మచింతనతో ముందుకు సాగుతారు. కుటుంబ వాతావరణం కాస్త అనుకూలంగా ఉంటుంది. కొన్ని కీలక నిర్ణయాలలో కుటుంబ సభ్యుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. మనోధైర్యంతో ముఖ్యమైనటువంటి పనిని అట్టకేలకు పూర్తి చేస్తారు. దూర ప్రయాణాల విషయంలో జాగ్రత్త తీసుకుంటారు. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. కోపాన్ని దరిచేయనీయవద్దు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ప్రశాంత చిత్తంతో ముందుకు సాగుతారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది. మంచి ఫలితాలను సొంతం చేసుకుంటారు. లక్ష్యాన్ని చేరే వరకు పట్టు వదలవద్దు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇబ్బందికర సంఘటనల తొలగును, అనవసరమైనటువంటి ఖర్చుల తొలగును. ఆహార నియమాలను పాటిస్తారు. కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో కీర్తిని గడిస్తారు. మీరు కోరుకున్నది ప్రయత్నపూర్వకంగా లభ్యమవుతుంది. శత్రువులను దూరం చేసుకుంటారు. చిత్తశుద్ధితో పనులు పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మనోధైర్యాన్ని కోల్పోరాదు. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలను పాటిస్తారు. అనవసరమైనటువంటి కలహాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు. అదేవిధంగా ఆచార సంప్రదాయాలకు పెద్దపీట వేస్తారు. మీ యొక్క ప్రతిభతో గౌరవ సన్మానాలను అందుకుంటారు. ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది. కుటుంబ సహకారం లభిస్తుంది. పనులకు ఆటంకం కలగకుండా చూసుకుంటారు. ప్రారంభించబోయే పనుల్లో కార్యానుకూలత ఏర్పడుతుంది. సమాజంలో కీర్తిని గడిస్తారు. మీరు కోరుకున్నది ప్రయత్నపూర్వకంగా లభ్యమవుతుంది. నూతన పద్ధతులను అన్వేషిస్తారు. బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది. ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. చక్కటి ప్రణాళికతో పనిచేస్తే సంకల్పం సిద్ధిస్తుంది. నిరంతర సాధన వలన పరిపూర్ణత చేకూరుతుంది. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో శ్రద్ధ అవసరం. నిబద్ధతతో ముందుకు సాగితే అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క పరిధిని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. కుటుంబ కార్యక్రమాలలో జాగ్రత్త వహిస్తారు. అపార్థాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు. శుభకాలమనే చెప్పవచ్చు. కీలక సమయాలలో బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. విజయానికి బాటలు వేస్తారు. పెద్దల ఆలోచనలతో అనుకూలంగా ముందుకు సాగుతారు. సకారాత్మక ఆలోచనలతో అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారంలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగున. ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు పెరిగిన. సమాజంలో ప్రముఖుల పరిచయాలు ఏర్పడిన. కుటుంబ సభ్యులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక స్థితి సంతృప్తికర.